మా revanth Reddy గారు, ఆయన ఫస్ట్ ఏబీవీపీ ఉండే. revanth Reddy గారు రక్తంలోనే కూడా హిందుత్వం ఉండే, ఇప్పుడు తెలియదు. revanth Reddy గారు మధ్యలో ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు, మోడల్ గోశాలలు కడతారని. revanth Reddy గారికి నేను అప్పుడే చాలా మంచి ఆలోచన, దానికి హృదయపూర్వకంగా ధన్యవాదం కూడా నేను చెప్పిన. మీరు ఒక మంచి ఆలోచన పెట్టుకున్నారు. కానీ revanth Reddy గారు, మీరు కింద నుంచి వచ్చిన కార్యకర్త, కింద నుంచి ఒక కార్పొరేటర్గా ఎమ్మెల్యే అయినారు, ఎమ్మెల్యే తర్వాత ముఖ్యమంత్రి అయినారు. మీకు అన్ని తెలుసు, గోమాత గురించి తెలుసు, గోమాత పిల్లల గురించి తెలుసు, గోమాత పూజ చేస్తే ఎంత పుణ్యం వస్తుంది మీకు అది కూడా తెలుసు. ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు నేను అడుగుతున్నా. ఇవాళ వేల సంఖ్యలో తమ్ముళ్ళారా, వేల సంఖ్యలో హైదరాబాద్ సిటీ కాకుండా యావత్ తెలంగాణలో ఎక్కడెక్కడో స్లాటర్ హౌస్ కట్టి, ఎక్కడ ఆవు గోమాతని చంపి, పిల్లలని చంపి, దొడలని చంపి, ఎద్దులని చంపి ఒక పెద్ద ఎక్స్పోర్ట్ అడ్డా మన తెలంగాణ అయిపోయింది. revanth Reddy గారు, దానిపైన మీరు దృష్టి పెట్టండి. ఇవాళ యావత్ గో భక్తుల నుంచి మీకు ఒక నివేదిక, మా గోమాతని కాపాడండి, మా గోమాతని కాపాడండి అని ప్రతి ఒక్క హిందూ కార్యకర్త మీతో కోరుకుంటున్నారు, మీకు రిక్వెస్ట్ చేస్తున్నారు. revanth Reddy గారు, ఛత్రపతి శివాజీ మహారాజు 12 సంవత్సరాల ఆ చిన్న ఏజ్ లోనే కత్తి పట్టుకుంటే ఇవాళ మేం కూడా కత్తి పట్టుకుంటాం మా గోమాత రక్షణ గురించి.